Hey guys, welcome back to my channel kittylifestylesandvlogs. So నా YouTube and Insta family members అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారు, వినాయక చవితి రోజు ఎందుకు చంద్రుడిని చూడకూడదు, వినాయకుని దగ్గర ఏమేమి పత్రి పెట్టాలి అండ్ పూజా విధానం ఎలా చేసుకోవాలి అండ్ ఏమేమి ప్రసాదం పెట్టాలి, ఇవన్నీ నేను ఈరోజు కూర్చున్న పూజలో విన్నాను పంతులు గారు చెప్తుంటే. సో ఈరోజు మీకు అవన్నీ చెప్తాను. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంక వీడియోలోకి వచ్చేద్దాం. ఈ ఇయర్ నేను వినాయక చవితి జరుపుకోవట్లేదు, అందుకే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈవెన్ వాళ్ళు కూడా జరుపుకోవట్లేదు. వాళ్ళ స్ట్రీట్లో పెద్ద వినాయకుని పెట్టి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు, అందుకే నేను ఇక్కడికైతే వచ్చాను. పూజకు కావాల్సిన థింగ్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అక్షింతలు అయితే అయిపోయినాయి, సో అవి ప్రిపేర్ చేస్తున్నాను అక్షింతలు. ఈరోజు వినాయక చవితి. అమ్మాయిలకి శ్రావణ శుక్రవారం, ఆషాఢం ఎలానో అబ్బాయిలకి ఈ వినాయక చవితి అలా అన్నమాట. అబ్బాయిలు అయితే ఊరు మొత్తంలో మన విగ్రహమే చాలా పెద్దగా ఉండాలి, చాలా అందంగా ఉండాలి అని అనుకుంటారు. డెకరేషన్ కానీ, సౌండ్ బాక్స్ కానీ, లైటింగ్స్ కానీ అన్నీ చాలా బాగా డెకరేట్ చేస్తారు. వేరే పండుగలో ఇలా చేస్తారో లేదో తెలియదు, కానీ ఒక్క వినాయక చవితి మాత్రం వాళ్ళు 100% పార్టిసిపేట్ చేస్తారు. అబ్బాయిలందరికీ చాలా ఇష్టమైన ఫెస్టివల్ ఏదైనా ఉందంటే అది ఇదే వినాయక చవితి. మేము వెళ్ళేసరికి మా పెద్దమ్మ ఆ పువ్వులు అండ్ తులసి ఆకులు ఉంటాయి కదా, దాంతో ఒక మాల చేసి ఉంచింది వినాయకుడికి వేయడానికి. నేను ఇక్కడ ఒక్కొక్కటి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. గరిక ఉంది, అక్షింతలు ఉన్నాయి అండ్ కొబ్బరికాయలు ఉన్నాయి. ఇప్పుడు పువ్వులు ఒకటి మిస్ అయ్యాయి, అవి కోసుకుందాం రండి. ఇప్పుడు నేను మీకు అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటామనే దాని గురించి చెప్తాను. వినాయక చవితిని మనం లార్డ్ గణేష బర్త్డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేస్తున్నప్పుడు పసుపుని ఒక పిండి ముద్దలాగా చేసి దానితో ఒక బొమ్మ తయారు చేసింది. ఆ పసుపు ముద్దకి ప్రాణం పోసి ఒక చిన్న పిల్లవాని రూపం ఇచ్చింది. ఆ చిన్న పిల్లవాని రూపానికి వినాయక అని పేరు పెట్టింది పార్వతీదేవి. పార్వతీదేవి స్నానం చేస్తున్నప్పుడు వినాయకునితో ఇలా చెప్పింది, ఏమనంటే ఎవరిని ఇంటి లోపలికి రానివ్వద్దు అని చెప్పింది. అదే సమయంలో అప్పుడు శివయ్య అక్కడికి వచ్చాడు. వినాయకుడు శివుడిని కూడా ఇంటి లోపలికి అయితే వెళ్ళనివ్వలేదు. అలా వినాయకుడు శివుడిని లోపలికి వెళ్ళనీయకపోవడంతో శివుడికి చాలా కోపం వచ్చింది. శివుడు అప్పుడు ఆ కోపంలో వినాయకుడిని తలనైతే నరికేశాడు. అప్పుడు వినాయకుడిని అలా తల లేకుండా చూసి పార్వతీదేవి చాలా బాధపడింది. నా కుమారుడికి మళ్ళీ ఒక రూపం, జీవం పోయండి మహాదేవా అని పార్వతీదేవి బాధపడుతూ శివుణ్ణి అడిగింది. అప్పుడు శివయ్య ఒక దేవతను పంపించి ఎవరైనా ఒక దిక్కున ప్రాణి ఉంటే దాని తలను తీసుకుని రా అని శివయ్య చెప్పారు. ఆ దేవత ముందుగా చూసిందైతే ఒక ఎలిఫెంట్ ఏనుగును చూశారు. ఆ ఏనుగు తలని నరికి శివుని దగ్గరికి అయితే తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ ఏనుగు తలని అండ్ వినాయకుడి దేహంతో కలిపి జీవం పోస్తారు శివయ్య. అప్పటి నుంచి వినాయకుడు గజముఖగా పిలువబడుతున్నాడు. అండ్ అలాగే అప్పుడు శివయ్య వినాయకునికి ఒక వరం కూడా ఇస్తాడు. అదేంటంటే భూలోకంలో ప్రజలు ఏ పని స్టార్ట్ చేసినా ఫస్ట్ నిన్ను పూజించిన తర్వాతే ఏదైనా చేస్తారు అని వరం ఇస్తాడు వినాయకుడికి. ముందు వినాయకుడిని పూజించిన తర్వాతే ఏ పనైనా చేయాలి అప్పుడే ఆ పనిలో విఘ్నం రాదు అని వరం ఇచ్చాడు. ఇది వినాయకుని చవితి స్టోరీ. అందుకే మనం గణపయ్యని ప్రతి పని ముందు ముందుగా ఆరాధిస్తాము. అప్పటి నుంచి వినాయకుడిని గజానన అని పిలుస్తారు. సో ఇక్కడ ఫస్ట్ పిండి ముద్ద వినాయకుడిని చేసి అవన్నీ పూజ చేయాలి కదా, అదైతే చేస్తున్నారు. అండ్ ఇప్పుడు నేను మీకు వినాయకుడిని పూజించడానికి ఏ పత్రి కావాలో నేను మీకు చెప్తాను. ఇప్పుడు వినాయకుడి దగ్గర పెట్టవలసినవి 21 రకాల పత్రి పెట్టాలంట. అండ్ నేను మీకు ఆ పత్రులు ఏమేమిటో పేర్లు కూడా చెప్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తెలిసిందే గరిక, బిల్వదళం, గన్నేరు, మాచిపత్రం, ఉత్తరేణి మొక్క, తులసి పత్రం, రావి ఆకు, ఉమ్మెత్త పత్రం, దానిమ్మ పత్రం, దేవదారు పత్రం, జాజిపత్రం, జిల్లేడు పత్రం, మామిడి ఆకు, గడంగి పత్రం, సిందవారు పత్రం, దవనం అండ్ విష్ణుకాంతం, అర్జున పత్రం, రేకుపత్రం, బృహతి పత్రం అండ్ పారిజాతం. అది సరే కానీ ఇవన్నీ నీకెలా తెలుసు అని అనుకుంటున్నారా? ఈరోజు నేను పూజలో కూర్చున్నాను కదా, అక్కడ పంతులు గారు ఇవన్నీ చెప్తే మీకు చెప్దామని నేను అన్నీ జాగ్రత్తగా విన్నాను. సో that మీ అందరికీ యూజ్ అవుతుంది నేను చెప్పడం వల్ల అని చెప్తున్నా. ఇప్పుడు విఘ్నేశ్వర స్వామికి పూజ చేయడానికి ఏమేమి పత్రి కావాలని తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ ఇప్పుడు స్వామికి ఏ ప్రసాదాలు పెడితే మంచిది, ఏవి స్వామికి చాలా ఇష్టమో చెప్తాను. మెయిన్గా వినాయకునికి ఉండ్రాళ్ళు అంటే కుడుములు అంటే చాలా ఇష్టం అంట. అండ్ ఈ కుడుములతో పాటు పులిహోర, పాయసం, లడ్డు. ఏమేమి లడ్డు అంటే శనగపప్పు, బూందీ లడ్డు, నువ్వుల లడ్డు అంటే ఇంకా చాలా ఇష్టం అంట. ఇంకా వీటితో పాటు జొన్నలు, బియ్యం, బెల్లం, నువ్వులతో చేసినవి ఏదైనా వినాయకుడిని నైవేద్యంగా పెడితే చాలా శుభకరం అండ్ చాలా మంచిది అంట. ఇక్కడ కూడా మేము పరమాన్నం, గారెలు, శనగలు, పులిహోర అండ్ ఉండ్రాళ్ళు ప్రసాదంగా చేసి తీసుకొచ్చాం. అండ్ ఇప్పుడు ఇక్కడ కలసం పెడుతున్నారు. చూడండి మా వినాయకుడు ఎంత బాగున్నాడో, కలర్ఫుల్గా చాలా నిండుగా అనిపించింది చూసిన వెంటనే. అండ్ ఇప్పుడు నేను పూజ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది చెప్తాను. నాకు కూడా ఇవన్నీ ఏం తెలియదండి. నేను ఈరోజు పూజలో కూర్చున్నాను కదా, పంతులు గారు చెప్తే అన్నీ విని మీకు చెప్తున్నాను. ఇప్పుడు వినాయకుని పూజ ఏ విధంగా చేయాలి అంటే, శుభ్రంగా స్నానం చేసి మంచిగా రెడీ అయ్యి ఇంటి ముందు మంచిగా ముగ్గు పెట్టి అండ్ ఇంటి చుట్టూరు పచ్చని తోరణాలు కట్టాలి. ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకుని పూజనైతే స్టార్ట్ చేయాలి. చాలా మంది రకరకాల వినాయకుల్ని పెట్టుకుంటారు కదా, మట్టితో చేసిన వినాయకుడిని అంటే క్లేతో చేసిన వినాయకుడు ఉంటాడు కదా, అది పెట్టుకుంటే చాలా శ్రేష్టం అండ్ మంచిది అని చెప్పారు పంతులు గారు. అండ్ మనం వినాయకుడిని పెడతాం కదా, లైక్ ఫేసింగ్ చెప్తున్నాను నేను ఇప్పుడు, ఉత్తరాభిముఖంగా I mean north ఫేసింగ్లో పెట్టాలంట. అలా పెట్టి పూజ చేస్తే చాలా మంచిదంట. అండ్ ఇప్పుడు ప్రసాదాల విషయంకి వస్తే మెయిన్గా వినాయకునికి చాలా ఇష్టమైనవి ఏదంటే కుడుములు, పులిహోర, పాయసం అండ్ లడ్డూలు అలా చేసి పెడితే వినాయకుడికి చాలా ఇష్టం అంట. అండ్ ఆల్సో నేను ఇందాక పత్రి అని చెప్పాను కదా, ఆ పత్రిలో వినాయకుడికి చాలా ఇష్టమైనది ఏంటంటే గరిక. అందరికీ తెలిసిన విషయం ఇది, నేను మళ్ళీ చెప్తున్నా, గరిక అంటే చాలా ఇష్టం వినాయకుడికి. అండ్ చాలామంది పూజ టైమింగ్స్ ప్రకారం చేయరు కొందరు, పంతులు గారు రాలేదు, పంతులు గారు వచ్చే వరకు వెయిట్ చేయాలి అని వెయిట్ చేస్తారు. సో అలా కాదంట, కొన్ని శుభముహూర్తాలు ఉంటాయంట టైమింగ్స్, ఆ శుభముహూర్తంలోనే పూజ అవి చేయాలంట. ఈరోజు వినాయకుడికి ఏం చేస్తే చాలా బాగా నచ్చుతుంది అని అంటే, వినాయకుడు అష్టోత్తరం ఉంటుంది కదా 108 నామాలతో, అది చదవాలి. లైక్ గణపతి స్తోత్రం, వినాయకుడి శృతి అలాంటివి చదివితే వినాయకుడికి చాలా ఇష్టం అంట. అలా చదివి మనకి ఏం కావాలన్నా కోరుకుంటే అది నెరవేరుతుందంట. ఎస్పెషల్లీ వినాయక చవితి రోజు ఏ పనులైతే చేయకూడదు అని అంటే నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆ పనులు వినాయక చవితి రోజు అస్సలు చేయకూడదంట. కర్డ్ రైస్ ఉంటుంది కదా, పెరుగన్నం, ఇది ప్రసాదంగా అస్సలు పెట్టకూడదంట వినాయకుడికి. అండ్ వినాయక చవితి రోజు చందమామను చూడకూడదు కదా, ఇందాక నేను చెప్పాను, దోషం ఉంటుందంట, దోషం కలుగుతుందని పురాణాల్లో చెప్పారు. అందరూ గుర్తుపెట్టుకోండి, వినాయక చవితి రోజు అయితే ఈ రెండు పనులు అస్సలు చేయకండి. వినాయక చవితి రోజు చందమామను చూడకూడదు అని అంటారు కదా, ఇప్పుడు నేను మీకు ఆ వినాయక చవితి రోజు ఎందుకు చందమామను చూడకూడదు అనే విషయం గురించి చెప్తాను. ఒకసారి గణపతి తన వాహనమైన మూషికం మీద వెళ్తుంటే ఆ మూషికం తడబడి పడిపోయిందంట. మూషికం పడిపోవడంతో అప్పుడు గణపతి కూడా కింద పడిపోయాడంట. అతని పొట్టలో ఉన్న ప్రసాదాలన్నీ బయటికి వచ్చాయంట. అలా వినాయకుని పొట్టలో ఉన్న ప్రసాదాలన్నీ కింద పడిపోవడం చూసి చంద్రుడు నవ్వాడంట. అలా వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వడంతో వినాయకుడికి కోపం వచ్చింది. చంద్రుడిని శపించాడు. చంద్రుడిని వినాయకుడు ఏమని శపించాడు అని అంటే, నన్ను ఎగతాళి చేసిన నువ్వు ఇక మీదట ఎవ్వరూ నమ్మని వాడివి అవుతావు. ప్రతి వినాయక చవితి రోజు నిన్ను చూసిన వాళ్ళు అపవాదు అపశకునం ఎదుర్కోవాల్సి వస్తుంది అని వినాయకుడు చంద్రుడిని శపిస్తాడు. చంద్రుడిని వినాయకుడు అలా శపించడంతో చంద్రుడు క్షమాపణలు అడగడానికి వెళ్తాడు వినాయకుడి దగ్గరికి. తర్వాత చంద్రుడు క్షమాపణలు కోరగా గణపతి ఇలా అంటాడు, వినాయక చవితి రోజు నిన్ను చూసిన వాళ్ళకి మోసం అపవాదాలు కలుగుతాయి. ఒక్క వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజులు ఆ శాపం ఉండదు అని చెప్తాడు. అందుకే వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదు అని అంటారు. ఒకవేళ తెలియకుండా ఎవరైనా చంద్రుడిని చూశారు అంటే చూసిన వాళ్ళు సమంతకమని కథ వినాలి అని శాస్త్రం చెప్తుందంట. సో దీనివల్ల వినాయక చవితి రోజు చంద్రుడిని అయితే చూడకూడదు. ముందు చూసినప్పుడు వినాయకుడు అంత నిండు అనిపించలేదు. ఎప్పుడైతే ఈ అరిటాకులు పెడుతున్నారో అప్పుడు చాలా నిండుగా అనిపించారు. ఇక్కడ నేను దేవుడి కోసం 5 కేజీల లడ్డూను అయితే తీసుకుని వచ్చాను, దేవుడి దగ్గర పెడుతున్నాను ఇప్పుడు. ప్రతి వినాయక చవితికి పూజ చాలా ఫాస్ట్గా అయిపోయేది. ఈ వినాయక చవితికి మాత్రం పంతులు గారి స్టోరీ మొత్తం చెప్పినందుకు టైం పడింది పూజ అవ్వడానికి. సో పంతులు గారు పూజ అయిపోయిన తర్వాత నేను పూజ చేసుకున్నాను వినాయకుడికి. మా పూజ అవ్వటానికి అయితే చాలా టైం పట్టింది. వినాయక చవితి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, వినాయక చవితి రోజు ఎందుకు చంద్రుడిని చూడకూడదు, అండ్ వినాయకుడిని పూజించడానికి ఏమేం పత్రి కావాలి, అండ్ ప్రసాదం ఏమేం పడితే మంచిది, అండ్ వినాయకుడి చవితి రోజు ఏమేం చేయకూడదు అన్నీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు పంతులు గారు. సో అలా పంతులు గారు ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని అలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను చాలా జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకుని నాకు గుర్తున్న అన్నీ చెప్పాను. సో అందుకే అరౌండ్ 1 or 1:30 అలా అయింది పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. పూజ అయిన తర్వాత అయితే ప్రసాదం తీసుకుని ఇంటికైతే వచ్చాము, లంచ్ చేస్తాము. నేనైతే ఇక్కడ 3 గుంజీలు తీస్తున్నా. మనం ఏ తప్పు చేసినా ఆ తప్పుని అంగీకరించి అలా దేవుడి దగ్గర 3 గుంజీలు తీస్తే ఆ తప్పులన్నిటిని దేవుడు క్షమించేస్తాడంట. కొబ్బరికాయ అయితే కొట్టి తీసుకొచ్చి దేవుడి దగ్గర పెడుతున్నాను. ఈ ఇయర్ నేను మా ఇంట్లో వినాయక చవితి జరుపుకోవట్లేదని చెప్పాను కదా, మాలాగా మా పెద్దమ్మ అండ్ అత్తయ్య వాళ్ళు కూడా చేసుకోలేదు. సో వాళ్ళిద్దరూ లేక చాలా బోసుగా అనిపించింది. మా పెద్దక్క కూడా ప్రతి ఇయర్ వచ్చేది, ఈ ఇయర్ తను కూడా రాలేదు. సో వీళ్ళు ముగ్గురు లేని లోటు అయితే తెలిసింది. సో నా వినాయక చవితిని అయితే నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ చేసి చెప్పండి, నేను చూస్తా. చాలామందికి ఈ స్టోరీ అయితే తెలియదు, ఎస్పెషల్లీ నా జనరేషన్ వాళ్ళకి ఈ స్టోరీ అయితే అస్సలు తెలీదు. సో నా వల్ల తెలియని వాళ్ళకి ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా యూస్ఫుల్గా ఉంది, మీకు నచ్చితే please do support me and my channel. And ఈ వీడియోని షేర్ చేయండి, సో that ఈ వీడియో వల్ల వినాయక చవితి స్టోరీ తెలియని వాళ్ళకి ఈ వీడియో చూసి ఎంతో కొంత అయితే వాళ్ళు తెలుసుకుంటారు. గణపయ్య బ్లెస్సింగ్స్ మన అందరికీ ఉండాలి అండ్ అందరూ హెల్తీగా వెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేనండి, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. If you like the video, do like, share and subscribe to my channel Kitty lifestyles and vlogs. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then bye guys. నాతో కలిసి అందరూ గట్టిగా అనండి, జై బోలో గణేష్ మహారాజ్కి జై.